రైట్, ఏపీలో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో కీలకంగా అంటే A4గా ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు అయితే ఇప్పుడు బెయిల్ మంజూరు చేసింది. అయితే గత సోమవారం ఆయన ఏసీబీ కోర్టులో రెగ్యులర్ బెయిల్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సోమవారంతో పాటు శుక్రవారం కూడా ఈ బెయిల్ పిటిషన్కి సంబంధించి వాద ప్రతివాదనలు అయితే జరిగాయి. దానికి సంబంధించిన తీర్పుని ఈరోజు వెల్లడించడానికి ఏసీబీ కోర్టు అయితే ఈ రోజుకి తీర్పుని అయితే రిజర్వ్ చేయడం జరిగింది. వాద ప్రతివాదనలన్నీ విన్న తర్వాత 71 రోజుల తర్వాత మిథున్ రెడ్డికి రెగ్యులర్ బెయిల్ అయితే మంజూరు చేసింది. అయితే దీనిలో కొన్ని కండిషన్స్ కూడా మెన్షన్ చేసింది. కండిషన్స్ ఏంటంటే 2 లక్షల రూపాయలతో సంబంధించిన 2 బాండ్లు ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. దాంతోపాటుగా వారంలో 2 సార్లు ఖచ్చితంగా వచ్చి సంతకం పెట్టాలని చెప్పేసి మెన్షన్ చేయడం కూడా జరిగింది. కేసుకు సంబంధించి ఎక్కడ బయట మాట్లాడవద్దని, దాంతోపాటుగానే కేసును ప్రభావితం చేసే ఏ వ్యక్తులను కూడా కలవద్దని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. ఈ కేసులో ఇప్పటికీ కీలకంగా ఉన్న జగన్కి సంబంధించి మాజీ కార్యదర్శులు ధనుంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, గోవిందప్ప కానీ వీళ్ళు కూడా రిలీజ్ అయ్యారు. అయితే 90 రోజులు దాటిన తర్వాత, అరెస్ట్ అయ్యి 90 రోజులు దాటిన తర్వాత ఇంకా రిమాండ్ ఖైదీలుగానే ఉన్న నేపథ్యంలో రెగ్యులర్ బెయిల్ని ఏసీబీ కోర్టు కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని అబ్జెక్ట్ చేస్తూ హైకోర్టు కూడా ఏసీబీ వెళ్ళడం జరిగింది. అయితే హైకోర్టుకి ఏసీబీ వెళ్ళిన నేపథ్యంలో వీళ్ళ ముగ్గురికి నోటీసులు అయితే జారీ చేసింది. ప్రస్తుతానికి వీళ్ళ ముగ్గురు కూడా సైలెంట్గానే ఉన్నారు. అయితే ఇప్పుడు మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చిన విషయం నేపథ్యంలో మిథున్ రెడ్డి రేపు మధ్యాహ్నం జైలు నుంచి విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే కేసులో కీలకంగా రాజకేశ్ రెడ్డి ఒక్కరు మాత్రమే ఇంకా A1గా ఆయన ఒక్కరు మాత్రమే జైల్లో ఉన్నారు. మిగతా వాళ్ళు ప్రభావితం చేసేవాళ్ళు కానీ, లేదంటే విజయసాయి రెడ్డి ఆ రోజు చెప్పినట్లుగా హైదరాబాద్లో జరిగిన ఆ మీటింగ్కి సంబంధించి కీలకంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, దాంతోపాటు గోవిందప్ప, మిథున్ రెడ్డి, వీళ్ళతో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మొత్తానికి సంబంధించి ఇంకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కీలకంగా ఉన్న వాళ్ళలో వైసీపీకి సంబంధించి కీలకమైన నేతల పరంగా చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక్కరు మాత్రమే జైల్లో ఉన్నట్టు అవుతుంది. వీళ్ళకి సంబంధించి ఈ నలుగురు కూడా ఇప్పుడు రిలీజ్ అవడంతో వైసీపీలో కొంత కొంత జోష్ వచ్చింది. ఎందుకంటే మిథున్ రెడ్డి జైల్లో ఉంటే ఆ పార్టీకి సంబంధించి కీలకమైన పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్నారు. అందులో జగన్కి చాలా క్లోజ్ వ్యక్తి కూడా, దాంతోపాటు రీజనల్ కోఆర్డినేషన్ కూడా చూస్తున్నారు. ఈ క్రమంలోనే బెయిల్ రావడంతో వైసీపీ వర్గాల్లో కొంత సంతోషం అయితే మొదలైంది. అయితే ఏసీబీ కోర్టు ఇచ్చిన బెయిల్కి సంబంధించి ఏసీబీ హైకోర్టుకు వెళ్తుందా లేదంటే ఈ బెయిల్ని కంటిన్యూ చేస్తుందా అనేది వేచి చూడాలి.